హాయ్ అండి, welcome to Lisa channel. చూసి చెత్త చెత్తగా ఉంది అని అనుకోవద్దు. ఇక్కడ మేము చీపురు తయారు చేస్తున్నాము, పుల్లల చీపురు. మీలో చాలా మందికి ఇది తెలిసే ఉంటుంది. పుల్లల చీపురు మనం జనరల్ గా బయట ఊడ్చుకోవడానికి వాటికి యూస్ చేస్తూ ఉంటాం కదా. సో ఇంట్లో అయితే తయారు చేయట్లేదు, బయట కొన్న చీపురునే ఇట్లా క్లీన్ చేస్తున్నాం అనమాట. దీనివల్ల ఏమవుతుందంటే ఇది చాలా రోజులు ఎక్కువగా వస్తుంది. చాలా మంది ఏంటంటే కొన్న తర్వాత డైరెక్ట్ గా వాడేస్తూ ఉంటారు, కానీ మేము మాత్రం ఇట్లా ఇదిగోండి ఇట్లా చాకుతోటి పుల్ల నీట్గా స్క్రేప్ చేసేస్తున్నాము. అట్లా చేసేస్తే అది ఎక్కువ రోజులు వాడటానికి వస్తుంది, మళ్ళీ మళ్ళీ కొనే అవసరం ఉండదు. సో మీలో ఎవరికన్నా ఇది తెలియకపోతే మీరు కూడా ఒకసారి ఇట్లా ట్రై చేయండి, డెఫినెట్గా మీకు మనీ అయితే చాలా సేవ్ అవుతాయి. చూస్తున్నారు కదా, జస్ట్ నార్మల్గా ఇట్లా స్క్రేప్ చేయాలి. అట్లానే మేము నార్మల్ చీపుర్లు కూడా కొనుక్కున్నాము ఒక రెండు, మొత్తం 4 చీపుర్లు అయినాయి అన్నమాట. సో ఆ గడ్డి మొత్తం మేము ఏం చేస్తామనేది ఎండ్ వరకు చూడండి. మీలో ఎంతమందికి ఈ టిప్ తెలుసో కూడా కామెంట్లో చెప్పండి. సో చూసినారు కదా, మొత్తం అంతా క్లీన్ చేసిన తర్వాత ఒక చీపురు అయితే రెడీ అయిపోయింది. దానికి వచ్చిన కంతిని తీసుకొని మళ్ళీ ఆ చీపురు అంతా సెట్ చేసి టై చేసేస్తుంది మా మమ్మీ. ఇలా మొత్తం మాకు 4 చీపుర్లు రెడీ అయినాయి. అందులో ఇది రెండోది, వెనకాల కనిపిస్తున్నాయి కదా ఇంకొక 2, అవి ఇంకా చేయాల్సి ఉంటది. సో చూడండి, ఈ మాదిరిగా మొత్తం ఈక్వల్ గా చేసుకుంటున్నాం అనమాట. ఇట్లా చేస్తే నిజంగానే చీపురు చాలా లాంగ్ గా వస్తది. చూసారు కదా, నీట్ గా క్లీన్ అయిపోతుంది. మీరు ఎవరికైనా తెలియకపోతే ఒకసారి ట్రై చేయండి. ఇట్లనే మిగిలినవి కూడా రెడీ చేసుకుందాం. నేను చెప్పినా కదా ఈ గడ్డిని ఇప్పుడు ఏం చేస్తామో చెప్తా అని. సో ఇక్కడైతే ఫస్ట్ చీపుర్లు అయితే రెడీ అయిపోయినాయి, మొత్తం 4 అయితే రెడీ అయినాయి. ఈ గడ్డిని మేము ఇప్పుడు చలిమంట లాగా వేసుకుంటున్నాం. బయట చాలా చలి వస్తుంది కదా, సో ఇట్లా గడ్డితోటి చలిమంట వేసుకుంటే కొంచెం ఇల్లు వెచ్చగా ఉంటది. అండ్ ఇంకోటి ఏంటంటే ఇది పొగ అస్సలు రావట్లేదు. నార్మల్గా చలిమంట వేసుకుంటే కళ్ళు మండుతాయి, కానీ దీని నుంచి అసలు పొగనే లేదు. చూడండి ఎంత మంచిగా మండుకుంటుందో, తొందరగా కూడా అయిపోతుంది. మీకు కూడా వీడియో నచ్చితే like, share, comment and subscribe చేసుకోండి. అండ్ మీలో ఎవరైతే చలిమంట లవర్స్ ఉన్నారో కామెంట్ చేయండి. మా ఇంట్లో అయితే కుంపటి ఉంది కాబట్టి ఈజీగా దీన్ని ఇట్లా చలిమంట లాగా వేసుకొని డిస్కార్డ్ చేసేస్తున్నాము. మీలో ఎంతమంది ఇట్లా చేసుకుంటారో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే like, share, comment and subscribe చేసుకోవడం మర్చిపోద్దు.